Audio Jungle.
Start చేద్దామా?
In hurry, so I request D G cirdap to share.
In spite of your busy schedule, you took time. Uh, READS. READS, you are aware, it is uh, basically uh, Telangana based uh, in United Nations, uh, and we are working in uh, fifteen. India is also. Uh, madam, actually ನಾವು వేరే వేరే ఏషియా పెసిఫిక్ కంట్రీస్కి పోతే అక్కడ, బట్ నెక్స్ట్ కంట్రీకి పోతే ఆ సక్సెస్ఫుల్ రిప్లికేషన్ ఉండదు. అది ఒక కంట్రీలో మెంబర్ ఫిజీలో ఏం సక్సెస్, ఇరాన్లో అది రిప్లికేషన్ లేదు లేదు ఇండియా, నేపాల్ కంట్రీలో లేదు. సో మన ఈ ఇన్నోవేషన్ ఛాలెంజ్ అంతా లాంచ్ చేసి, సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్స్ ఏమున్నాయి అవన్నీ మనము డాక్యుమెంటేషన్ చేసి, ఐడియాస్ రూరల్ డెవలప్మెంట్లో ఉన్నాయి వాళ్ళని రికగ్నైజ్ చేసి, ఒక పబ్లికేషన్ కంట్రీస్ಗೆ we will circulate, policy మేకర్స్ಗೆ ఒక ఉద్దేశం. సెకండ్ వన్, శ్రీలంకలో ఈ ఇయర్ ఎండ్ಗೆ ఈ short listed award winning innovators ఎవరు ఉన్నారో వాళ్ళు ಮತ್ತು ఆల్ ఫిఫ్టీన్ కంట్రీస్ పాలసీ మేకర్స్ಗೆ ఫేస్ టు ఫేస్ మనం ఇంటరాక్షన్ పెడతాము. వాళ్ళు వాళ్ళడానికి హెల్ప్ అవుతుంది అన్న ఉద్దేశంగా ఈ ప్రోగ్రామ్ అనౌన్స్ చేసినాము. మన
మంత్ ఎండింగ్ అక్కడ పెడతారా?
ఐడియాస్ పంపిస్తా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ కొంత ఇంట్రెస్టెడ్ పీపుల్ మనము ఇన్వైట్ చేస్తాము. ఈ ప్రో
చాలా టైట్.
మీరు చెప్పండి మేడం.
ఇన్వైట్ చేసిన రవికుమార్ రెడ్డి గారి పెద్దలు, మేధావులు, అనుభవజ్ఞులు అందరు కూడా ఇక్కడ ఉన్నారు. చాలా సంతోషం. మాకు కూడా ఒక న్యూ మీ మీతో మళ్ళీ మేము ఒకసారి మీ ఐడియాస్ అన్ని తీసుకొని స్టేట్లో ఎలా చేయాలి, ఎక్కడెక్కడ ఏమేమి చేయాలి, ఇప్పుడు ఏం జరుగుతుంది, ఇంకేం చేయాలి అనేది కూడా తప్పకుండా వన్ డే సెమినార్ లాగా కండక్ట్ చేసి మీ అనుభవాలు, మీ అబ్జర్వేషన్స్, మీ ఇన్నోవేషన్స్ అన్నీ కూడా మేము తప్పకుండా స్వీకరిస్తాం. చాలా good opportunity for our government also your ideas ఇవ్వడం అనేది. అదే కాకుండా మీరు అన్నారు ఇందాక, ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క సక్సెస్ ఉంటుంది. సేమ్ సక్సెస్ అనేది సేమ్ అదర్ నియర్ బై కంట్రీలో రాదు, నియర్ బై స్టేట్లో కూడా ఉండదు. ఎందుకంటే దీనికి కారణాలు ఆయా జాగ్రఫికల్గా కావచ్చు లేదా లైఫ్ కావచ్చు. ఒక దగ్గర బాగా పావర్టీ ఉంటుంది, ఒక దగ్గర వాళ్ళ లైఫ్ స్టైల్ వేరే ఉంటుంది. సో సిచ్యువేషన్ బట్టి మనం ప్రొవైడ్ చేయాలి చా అవకాశాలు అనేది. అప్పుడు డిఫరెంట్ సక్సెస్ ఉంటుంది. సేమ్ సక్సెస్ కోరుకోవడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే చైనా ఒక డిఫరెంట్ కంట్రీ, భారతదేశం ఒక రకంగా ఉంటుంది, పాకిస్తాన్ ఒక రకంగా ఉంటుంది, ఇండియా శ్రీలంక ఒక రకంగా ఉంటుంది. సో వాళ్ళ వాళ్ళ అవసరాలు, వాళ్ళ వాళ్ళ లైఫ్ ఇంప్రూవ్మెంట్ కోసం, మనం రూరల్ డెవలప్మెంట్ కోసం లైఫ్ స్టైల్ అంటే లైఫ్ను ఎట్లా ఉంటుందని స్టడీ చేసి దానికి ఏమి మనము ఎట్లా డెవలప్ అవుతుంది. ఒక దేశంలో ఉన్నది అదే మక్కికి మక్కి తీసుకొచ్చి ఇక్కడ పెడితే ఇక్కడ సూట్ కాదు. మీ అందరికి అనుభవం ఉంది కాబట్టి మన కండిషన్స్, మన దేశము, మన తెలంగాణ, మన తెలంగాణలో కూడా ఒక్కొక్క డిస్ట్రిక్ట్ ఒక్కొక్క రకం, సౌత్ ఒక ఉంటుంది, నార్త్ ఒక రకంగా ఉంటుంది. ఇక్కడికిక్కడే కొంచెం లాంగ్వేజెస్ కానీ, లైఫ్ స్టైల్ కానీ, క్రాప్స్ కానీ, వాటర్ సోర్సెస్ కానీ ఇవే ఇక్కడిక్కడే రకరకాలు ఉంటాయి. సో అట్లా సిచ్యువేషన్కి తగ్గట్టు పథకాలను కూడా ఐడెంటిఫై చేసి పెడితే ఖచ్చితంగా ప్రతి చోట సక్సెస్ అని వస్తుంది. ఒక కాడ రుద్దితే కాదు. ఇది నాకుండే అనుభవం. సో మీరందరు చాలా పెద్దవాళ్ళు ఉన్నారు. మీరు ఈరోజు ఈ యొక్క అంటే మీ అందరి ఆలోచనలతోటి మేము ముందుకెళ్ళడం మూలంగా స్టేట్ ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా పబ్లిక్ లైఫ్లో మంచి ఇంపాక్ట్ తీసుకొస్తారని మేము భావిస్తా ఉన్నాం. ఖచ్చితంగా మీ అందరి ఆలోచన, అబ్జర్వేషన్స్, అనుభవాన్ని మేము తీసుకొని నెక్స్ట్ పాలసీలో ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని ఇంప్లిమెంటేషన్ చేసే విధంగా కృషి చేస్తాం. లోకల్ డిస్ట్రిక్ట్స్ అధికారులు ఉంటారు కాబట్టి అక్కడ సిచ్యువేషన్స్ కూడా మీకు షేర్ చేస్తూ ఉంటాం. అట్లా కూడా ఇక్కడ ఇది
Sir, please, sir, please.
చేయండి, సపోర్ట్ చేయండి. పదిహేను దేశాల్లో రూరల్ డెవలప్మెంట్ మీద, రూరల్ పీపుల్ లైఫ్ ఎంప ఎంపవర్ చేయడం కోసం, అదేవిధంగా డెవలప్ చేయడం కోసం వివిధ కార్యక్రమాలు చేపడుతున్నారు. వాళ్ళు ఇక్కడ చాలామంది రిటైర్డ్ ఐఏఎస్లు, ఐఏఎస్లు, తర్వాత వివిధ దేశాలలో, రాష్ట్రాల్లో పనిచేసినటువంటి అనుభవజ్ఞులందరూ కూడా ఈరోజు వాళ్ళ యొక్క ప్రోగ్రామ్ లాంచ్ చేయడం కోసం నన్ను ఆహ్వానించడం జరిగింది. రీడ్ సంస్థతో కలిసి ఇక్కడ ఉన్నటువంటి మన ప్రభుత్వం కూడా వాళ్ళ అనుభవాలను, వాళ్ళ ఇన్నోవేషన్స్ను, వాళ్ళ అబ్జర్వేషన్స్ తీసుకొని మన రూరల్ డెవలప్మెంట్లో ఖచ్చితంగా సమ్మిళితం చేసుకొని ముందుకెళ్తాం. వాళ్ళ యొక్క అబ్జర్వేషన్స్, వాళ్ళ యొక్క ఐడియాస్ని కూడా తీసుకొని రూరల్ డెవలప్మెంట్లో మరి ప్రజా జీవనంలో జీవన ప్రమా ప్రమాణాలను పెంచడం కోసం వివిధ రకాల వాళ్ళ యొక్క ఐడియాస్ని కూడా తీసుకుంటాం. ఈరోజు వాళ్ళ యొక్క మంచి సమావేశానికి అందరూ పెద్దలు ఉన్నారు. తర్వాత రూరల్ డెవలప్మెంట్ గురించి బాగా అనుభవజ్ఞులు ఉన్నారు. వాళ్ళ ఆలోచనలను తప్పకుండా తీసుకుంటాం. మా కమిషనర్ గారు కూడా వచ్చిపోయారు, నేను కూడా వచ్చిన. ఇన్ ఫ్యూచర్లో వాళ్ళతో కలిసి పనిచేయడానికి.
రీచ్ అవుతుందేనో ఇది ఉంది. తర్వాత హానరబుల్ మినిస్టర్ చెప్పిండ్రు, ఇది ఏదే ఐడియాస్ వస్తేనో డిపార్ట్మెంట్ లెవెల్లో, మినిస్ట్రీ లెవెల్లో మనం అది ఎగ్జామిన్ చేసి మన రూరల్ పాపులేషన్ ఎట్లా బెనిఫిట్ చేయాలా, ఈ మన కార్యక్రమದ ఉద్దేశ ఎట్లా చూస్తే అది సఫల అనిపిస్తుంది.
Okay, thank you.
ఒక్క నిమిషం సార్, కొంచెం వెనక్కి రండి అమ్మా, వైడ్ వస్తుంది. Yes sir, sir please. Ma'am, please. Thank you.